చూసి కూర్చో.
రా సంతోష్ రా. ఎందుకు తీసి కింద పెట్టేసి. సంతోష్ కూర్చోలేదా?
సంతోషాలు.
ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారికి నమస్కారం తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు నిన్న అసెంబ్లీలో ఆయన ప్రవర్తించిన తీరు, ఈరోజు ఆయన వ్యవహరిస్తున్న తీరు చూస్తే రాజకీయాల్లో విలువలు కలిగిన నాయకులు ఎవరైనా ఇలాంటి మనస్తత్వం కలిగిన వాళ్ళు చూస్తే అసహించుకునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొని ఉంది. జగన్మోహన్ రెడ్డి నిన్నే ఆయన ప్రమాణ స్వీకారం చేశాడు ఎమ్మెల్యేగా. ఏం ప్రమాణం చేశాడు అసెంబ్లీలో? సభా విలువలను పాటిస్తా, సభను గౌరవిస్తా, శాసనసభ్యుడిగా నా విధులను సక్రమంగా నిర్వర్తిస్తా అన్నాడు. నిన్నే ప్రమాణ స్వీకారం నిన్నే చేయబెట్టి దేవుడి మీద ఒట్టేసి ఆయన ప్రమాణం చేశాడు. నిన్న దేవుడి మీద ఒట్టేసి ప్రమాణం చేసిన ఆయన అదే సభను ఈరోజు అగౌరవపరుస్తున్నారు. ఈరోజు స్పీకర్ ఎన్నిక, ఒక బీసీ నాయకుడు, దాదాపు 40 ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం, అలాంటి నాయకుడు బీసీల యొక్క ఉన్నతి కోసం నిరంతరం పరితపించిన అయ్యన్న పాత్రుడు గారు ఈరోజు సభాపతిగా ఎన్నిక కాబడ్డారు. ఆయన ఈరోజు ఆ స్థానంలో కూర్చుంటా ఉంటే మామూలుగా ఆనవాయితీ ప్రకారం అన్ని పక్షాలు, మిత్రపక్షం అని లేదు, ప్రతిపక్షం అని లేదు, అన్ని పక్షాలు కలిసి సభాపతికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇవ్వడం ఆనవాయితీ. అయితే జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఆయన ఆ సభాపతికి ఆ కుర్చీకి ఇవ్వాల్సిన గౌరవాన్ని కూడా ఇవ్వకుండా ఈరోజు ఆయన ఆ సభకే రాకుండా సభాపతి యొక్క ఆ చైర్కి విలువ లేకుండా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. ఇలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి తెలుగు జాతి రాజకీయాల్లో ఉండడం సిగ్గుచేటు. ఈ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఒక్క నిమిషం కూడా ఉండడానికి అర్హత లేదు. నిన్నే ప్రమాణం చేసావు కదా జగన్మోహన్ రెడ్డి, సభా విలువలను గౌరవిస్తా పాటిస్తానని చెప్పావు కదా, మరి ఆ సభకు నువ్వేం విలువిచ్చావు? నువ్వేం విలువిచ్చావని అడుగుతున్నావు. మరి దేవుడి మీద ఎందుకు ఒట్టేసావని అడుగుతున్నావు. నువ్వు అది ఏ దేవుడైనా కావచ్చు, ఈరోజు హిందూ దేవుళ్ళను పూజించే వాళ్ళు ఉంటారు, నువ్వేమో క్రిస్టియన్ కాబట్టి నువ్వు అక్కడున్న యేసుక్రీస్తును పూజిస్తావు. నీ దైవం యేసుక్రీస్తే కదా, ఆయన మీదే కదా ఒట్టేసుంటావు. మరి నువ్వు ఏం పాటించావని మేము అడుగుతున్నాం. మరి ఇంత దేవుడి మీద కూడా ఒట్టేసి ఇలా ప్రవర్తిస్తున్నావు అనేది చాలా బాధాకరం. ఇలాంటి వ్యక్తి ఇంకా రాజకీయాల్లో ఉండడం దురదృష్టకరం. జగన్మోహన్ రెడ్డిని ఇంత ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నువ్వు ఎమ్మెల్యేగా సరిపోతావని చెప్పి రాష్ట్ర ప్రజలు నిర్ణయం తీసుకొని నిన్ను ఎమ్మెల్యేగా కూర్చోబెట్టినా కూడా నీ బుద్ధి మారలేదంటే కుక్కతోక వంకరలాగా ఇంకా నీ బుద్ధి మారలా. ఇంకా నువ్వు పులివెందుల రౌడీజం చూపిస్తా, నేనేంటో చూపిస్తా, 6 నెలలు గుమ్మనేనండి మనమేంటో చూపిద్దాం, ప్రజలను రెచ్చగొడదాం, శాంతి భద్రతలు లేకుండా చేద్దాం, ఎట్ట పరిపాలన చేస్తాడో చూస్తా. ఏంటి మాటలు జగన్మోహన్ రెడ్డి? ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చింది ప్రజాసేవ చేయడానికి, నువ్వు వచ్చింది అధికారం కోసం, అది నిజం. మీ నాన్న చావుతో నువ్వు పార్టీ పెట్టావు, మీ బాబాయ్ చావుతో అధికారంలోకి వచ్చావు. మళ్ళీ నువ్వు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం, దురదృష్టకరం. ఆ సభలో ఈరోజు ఆ స్పీకర్ గారిని కూర్చునేటప్పుడు నువ్వు నీ పార్టీ ప్రతినిధిగా, నీకు ప్రతిపక్ష హోదా లేదు అది తెలుసు, అయినా కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారు చాలా గౌరవంగా ఒక పార్టీ అధ్యక్షుడిగా నువ్వు ఉన్నావు కాబట్టి నిన్ను నీ కారులో లోపలి వరకు అలో చేయించారు. గతంలో నువ్వేం చేసావు? చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా ఉన్నా కూడా గేటు కాడ అడ్డుకునింది నిజమా కాదా? నడుచుకొని రమ్మని చెప్పింది నిజమా కాదా? నడుచుకొని రమ్మని చెప్పింది నిజమా కాదా? చంద్రబాబు నాయుడు గారు గేట్ కాడ ధర్నా చేసే పరిస్థితికి నువ్వు తీసుకొని వచ్చావు. నీకు ఈరోజు ప్రతిపక్ష హోదా లేదు, లేకపోయినా సభా విలువలు తెలిసిన వ్యక్తిగా 45 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కలిగిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న స్థానంలో నీకు కూడా గౌరవియాలి. ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్నారు, అది 4 సీట్లు కానీ 11 సీట్లు ఎన్ని సీట్లున్నా నీ గౌరవియాలని నీకు నీ కార్ని ప్రాంగణం వరకు లోపల వరకు అలో చేసి నేను నీకు ఒక నీ ఛాంబర్లో నిన్ను కూర్చోబెట్టి నిన్ను పిలుస్తూ ఉంటే నువ్వు ఛాంబర్లోకి రాకుండా అప్పటికప్పుడు వచ్చి నువ్వు ప్రమాణం చేసి మళ్ళీ నువ్వు వెళ్ళిపోయావు, నీ ఛాంబర్లో కూర్చున్నావు.
మరి ఏంటి నీ ప్రవర్తన? గతంలో చంద్రబాబు నాయుడు గారు నువ్వు ముఖ్యమంత్రి అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా నీకు సభలోకి వచ్చి నీకు విష్ చేయడం జరిగింది, అభినందనలు తెలపడం జరిగింది. రాజకీయాల్లో విలువలు ఎంతో ముఖ్యం. గతంలో చంద్రబాబు నాయుడు గారు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే సభకు వచ్చి నీకు గౌరవ, సభలో నీకు ఇచ్చిన గౌరవం ఇది. మరి నువ్వు ఏం చేశావు? అక్కడ ముఖ్యమంత్రి గారు అత్యధిక మెజార్టీతో 164 సీట్లతో ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారిని నువ్వు అభినందనలు కూడా తెలపలేదు, ఇయ్యాల్సిన గౌరవం కూడా ఇయ్యలేదు. గతంలో నువ్వు అసెంబ్లీ, నువ్వు స్పీకర్గా మీరు ఎన్నిక కాబడినప్పుడు, మీరు స్పీకర్గా ఎన్నిక చేయబడినప్పుడు మా ఉపనేత అచ్చెన్నాయుడు గారు సభా గౌరవాన్ని పాటిస్తూ కుర్చీ దాకా తీసుకెళ్ళి స్పీకర్ గారిని కూర్చోబెట్టి చంద్రబాబు నాయుడు గారిని తెలుగుదేశం పార్టీని అవహేళన చేసినా కూడా సభా విలువలు పాటించాలి, సభను గౌరవించాలని మా అచ్చెన్నాయుడు గారు మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ యొక్క విధానాలు. మరి నీ పార్టీ విధానాలు ఏంటి? ఒక బీసీ ప్రతినిధి అయ్యన్న పాత్రుడు గారు అంటే మీరు బీసీలకు ఇచ్చే గౌరవం ఇదేనా? బీసీలకు ఇచ్చే గౌరవం ఇదేనా? ఇంత దుర్మార్గంగా ప్రమాణ స్వీకారం నువ్వు ఎమ్మెల్యేగా ప్రమాణం చేసేసి నీ పార్టీ నువ్వు పులివెందులకు వచ్చేస్తానంటే అసలు నిన్ను ఎమ్మెల్యే చేసింది ఎందుకు? నువ్వు పార్టీ పెట్టింది ఎందుకు? పార్టీని రద్దు చేసేసేయి, పార్టీని రద్దు చేసేయి. ఎట్టా మీ చెల్లి కేంద్రంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, నువ్వు ఎట్టా ఈ పార్టీని ఇంక రన్ చేయలేవు, నిన్ను ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. అట్లీస్టు ఆ షర్మిలమ్మకు కూడా ఆ పార్టీని తీసుకొని పోయి కాంగ్రెస్లో కలిపేయచ్చు కదా, ఆమె ఏదో ఆ పార్టీని రన్ చేసుకుంటుంది కదా. మరి నువ్వు ఇంకా ఆ పార్టీని ఆ విలువలు పాటించలేని వ్యక్తి నువ్వు ఇంకా శాసనసభలో ఉండడానికి కూడా అర్హుడు కాదు. తెల్లారి నుంచి జగన్మోహన్ రెడ్డి ఆయన ఫేస్బుక్ పరంగా ట్విట్టర్లో ఆయనదేదో కార్యాలయం కూల్చేసినట్టు, ఆ కార్యాలయం ఏదో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తున్న కూల్చెట్టు, ఈ రాష్ట్రంలో ఏదో పెద్ద సంచలనం జరిగిపోయినట్టు, ఏదో అయిపోయినట్టు పెద్ద టిట్టు పెట్టాడండి. దేశమంతా స్పందించాలంట. దేనికి స్పందించాలి? నువ్వు 5 ఏళ్ళలో నువ్వు చేసిన అరాచకాల మీద దేశమంతా స్పందించాలి.
అంతేగాని ఒక ఆక్రమిత ప్రాంతం, అది కూడా ఇరిగేషన్ సంబంధించి, దానికి చంద్రబాబు నాయుడు గారికి పార్టీకి ఏం సంబంధం అండి? ఆక్రమిస్తే ఎవరైనా వాళ్ళు ఉన్న పరిధిలో వాళ్ళు ధ్వంసం చేస్తారు. అదేమి 5 అంతస్తులో 4 అంతస్తులు కాదు, మొన్న ఈ 10 రోజుల్లో కట్టింది, అది కూడా ఆ 10 రోజుల్లో కట్టింది 4 పిల్లలు ఉంటే అది తీసి ఆ పక్కన పెట్టారు. ఆ తీసి ఆ పక్కన తోసిన దానికి నువ్వు దేశమంతా స్పందించాలి, ఇక్కడ ఏదో జరిగిపోతుంది. ఏం జరిగిపోతుంది జగన్మోహన్ రెడ్డి? నువ్వు అధికారంలో ఉన్నప్పుడు చంద్రయ్యని గొంతు కోసినట్టు ఏమన్నా ఇక్కడ గొంతు కోసారా? అయ్యన్న పాత్రుని ఇల్లు ధ్వంసం చేసినట్టు అయ్యన్న పాత్రుని గారిని అరెస్ట్ చేసినట్టు ఏమన్నా చేశారా? అచ్చెన్నాయుడు గారిని ఇంట్లోకి అర్ధరాత్రి దూరి గోడలు పగలగొట్టి తలుపులు పగలగొట్టి ఆయన ఆపరేషన్ చేసుకుంటే, పైల్స్ ఆపరేషన్ చేసుకుంటే ఆయన ఏమన్నా ఆ విధంగా ఏమన్నా నిన్ను పట్టుకొని లాక్కొని వచ్చి పులివెందుల్లో ఉంటే నిన్ను ఎత్తుకొని వచ్చి ఒక జీబులో వేసుకొని వచ్చారా? నిన్ను తీసుకొని వచ్చారా? ఏం చేశారని ఆర్తనాదాలు పెడుతున్నావు? కొల్లు రవీంద్ర గారిని అర్ధరాత్రి అరెస్ట్ చేశావు. బీసీ జనార్దన్ రెడ్డి గారిని ఒకరినా ఇద్దరినా ఎంతమందిని నువ్వు అరాచకం చేసావు? ఎన్ని ఇల్లులు ధ్వంసం చేసావు? ఎంత అరాచకం సృష్టించావు? మరి ఆ రోజు కూడా నువ్వు దేశవ్యాప్తంగా స్పందించాలని చెప్పి ట్వీట్ చేసి ఉంటే జగన్మోహన్ రెడ్డిని అభినందించుంటారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, మేము కూల్చడం మాకు చేత కాదు, నిర్మించడమే మాకు తెలుసు. అది ఆక్రమిత స్థలం, ఆ శాఖకు సంబంధించింది. అక్కడ వాళ్ళు ఏదైతే చట్ట ప్రకారం ఉంది, చట్టం ఎవరికీ చుట్టం కాదు, చట్టం తన పని తను చేసుకొని పోతుంది. నువ్వే చెప్పావు కదా గతంలో అనేక సందర్భాల్లో చట్టాల గురించి, చట్టం ఎవరికీ చుట్టం కాదు, ఏ తప్పు జరిగినా ఆ తప్పును చట్టం చూస్తూ ఊరుకోదు. జగన్మోహన్ రెడ్డి, నీ కొంప ఏదైతే ఉందో తాడేపల్లి కొంప కూడా ఆక్రమిత గురై ఉన్నదంట. మరి అది కూడా ఆ సిఆర్డిఏ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆ తాడేపల్లి మున్సిపాలిటీ వాళ్ళు కూడా దాన్ని కూడా పరిగణలో తీసుకుంటారు. విశాఖపట్నంలో కూడా నీ పార్టీ ఆఫీసు కట్టున్నారు, అది కూడా ఆక్రమిత ప్రాంతమే, అక్కడ కూడా బాగా కట్టున్నావు. అప్పుడు కూడా నువ్వు ఇంకా ఆర్తనాదాలు ఇంకా చేయాల్సి వస్తుందేమో, తొందరపడి ఎక్కువ ఆర్తనాదాలు చేయకు. ఇంకా ఈ 5 సంవత్సరాలు నువ్వు చేయాల్సిన చాలా ఆర్తనాదాలు ఉన్నాయి. నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన అరాచకాలు, నీతో పాటు ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, రోజా, కరుణాకర్ రెడ్డి ఒక్కొక్క జిల్లాలో కొందరు ఉన్నారు. వాళ్ళ పాపాలు ఖచ్చితంగా నువ్వే చెప్తున్నావు కదా శిశుపాలుడని, శిశుపాలులంతా మీ పార్టీలోనే ఉన్నారు. ఆ పాపాలన్నీ పండుతున్నాయి ఒక్కొక్క దాని ప్రకారం. 5 సంవత్సరాలు ఉంది, మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చేది. ఆ వచ్చిన ప్రతి మీ మాతో 25 ఏళ్ళు 35 ఏళ్ళు ముందే చెప్పం, కానీ ఖచ్చితంగా ప్రజాస్వామ్య పాలన కొనసాగుతూనే ఉంటుంది. ఈ పండిన పాపాలకి పరిష్కారాలు చూపిస్తూనే ఉంటాం. ఇప్పుడే ఎక్కువ దేశవ్యాప్తంగా అందరినీ స్పందించమని అడగద్దు, ఇంకా చాలా ఉన్నాయి నువ్వు చేసిన పాపాలు, ఇంకా అడుగుదు ఓపిక్గా. ఇప్పుడు రాష్ట్రం వరకు అడుగు, దేశం వరకు అడిగే టైంలో అవి కూడా అడుగుదు. శాఖకు సంబంధించిన మంత్రులు ఉంటారు, చట్ట ప్రకారం అవి జరుగుతూనే ఉంటాయి. అది లిక్కర్ కావచ్చు, మైన్స్ కావచ్చు, శాండ్ కావచ్చు, అడవి కావచ్చు, ఏదైనా కానీ దానికి చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేషన్ పరంగా తీసుకునే నిర్ణయాలు దాని ప్రకారం జరుగుతాయి. ఏ తప్పు జరిగినా చట్టం తన పని దాన్ని చేసుకొని పోతుంది. ఎందుకంటే నిన్న జగన్మోహన్ రెడ్డి కారు అసెంబ్లీ లోపలికి రాదు. జగన్మోహన్ రెడ్డి గారికి మంత్రి ప్రతిపక్ష నేత కాకపోయినా మంత్రులు అవుతానే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారం ఏదైతే ఎమ్మెల్యేగా ప్రమాణం చేపించే కార్యక్రమం జరగదు. చట్ట ప్రకారమే వ్యవహరిస్తున్నాం. అదేవిధంగా ఎక్కడైనా మీరు చెప్పినట్టు మేము చేసుంటే ఆయన గ్రిల్స్ పెట్టుకున్నారు, పెద్ద పెద్దది పర్మిషన్ లేకుండా ఫస్ట్ వాళ్ళ ఇంటి మీద పోయి ఉంటారు. అది జరగల. ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఒక్క మాట కూడా, ఒక్క వ్యవహారం కూడా జరగలేదు. అంటే చట్టం తన పని దాన్ని చేసుకుంటే అది ఇరిగేషన్ శాఖకు సంబంధించి దాని తీసేసుకుంటారు అంతే.